నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతోంది? వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆర్థికంగాను, కుటుంబపరంగాను, ఉద్యోగపరంగాను, వృత్తి వ్యాపారాల పరంగా ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని పరిశీలించుకుంటూ తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల వారికి ఆదాయం పద్నాలుగుగాను, వ్యయం రెండుగాను, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగాను గోచరిస్తోంది. అయితే ఈ సంవత్సరం గురు, శని, రాహు, కేతువులు ఏ ఏ స్థానాల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, వారిచ్చే ఫలితాలను కూడా పరిశీలనగా చూద్దాము. గురుడు వృషభ, మిథున, కర్కాటక రాశుల్లో సంచరిస్తూ నవమ దశమ స్థానాల్లో సంచరిస్తూ ఫలితాలను లాభము, ధనహాని, ధన లాభాన్ని కూడా కలగజేస్తున్నాడు. తదుపరి శని మిథున రాశిలో సం రిపీట్ తదుపరి శని మీనరాశిలో సంచరిస్తూ సప్తమ స్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల ఫలితము కలహాలను ఇస్తున్నాడు. తదుపరి రాహు, కేతు వీరు మీనం కన్యలోను, కుంభ సింహంలోనూ సంచరిస్తూ సప్తమంలోనూ, జన్మలోనూ, షష్టంలోనూ, వ్యయంలోనూ ఆ స్థానాల్లో సంచరిస్తూ ఇచ్చే ఫలితాలు శత్రుపీడ, శరీరపీడ, ధన వ్యయము, ధన లాభాలను కూడా ఇస్తున్నారు. మొత్తంగా ఈ రాశి వారికి సంవత్సర ఫలితము మిశ్రమ ఫలితంగాను, శుభాశుభ ఫలితాలు మిశ్రమంగాను గోచరిస్తున్నాయి. మొదటి ప్రథమార్థంలోనూ మందకొడిగా సాగిన ద్వితీయార్థంలో మంచిగా జరిగే అవకాశం కనపడుతోంది. శత్రుకలహాలు మెండుగా ఉంటాయి. సర్వత్రా వ్యతిరేక ధోరణి కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య సంతానం పట్ల ఆరోగ్య లోపాలు, కలహాలతోనూ మనశ్శాంతి లేనట్టుగా కనిపిస్తోంది. జాగ్రత్తగా వ్యవహరించండి. భూగృహ నిర్మాణాది కార్యక్రమాలు ఏమైనా చేపట్టినట్టయితే అవి మధ్యలోనే ఆగిపోయే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆర్థికంగా మోసానికి గురయ్యే అవకాశం కనపడుతోంది. ఎవరిని నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి. అయితే సాంకేతిక సమస్యలతో వివిధ కార్యక్రమాలు ఆగిపోయి మధ్యలోనే వాయిదా పడే అవకాశం కనపడుతోంది. ప్రయాణాలకు ఆటంకాలు, తద్వారా ధన నష్టము, దొంగల వలన భయము, విలువైన వస్తు సామాగ్రిలు, ఆభరణాలు కోల్పోయే అవకాశము కనపడుతోంది. అయితే అకాల భోజనం చెయ్యడము, తరువాత గృహ అకాల భోజనం చేయడం ఒక ఎత్తు అయితే, గృహంలో వివాహాది శుభకార్యాలు చేయడము, శుభకార్యాలు చేయడము, కళ్యాణ యోగం కలగడము, ఇలాంటి మంచి మంచి పనులు కూడా మధ్యకాలంలో జరిగే అవకాశం ఉంది. విదేశ ప్రయాణాలు కూడా చేస్తారు. నూతన వస్తు, వాహన, గృహ, భూ, ధన యోగం కూడా కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ రిపీట్ భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు చిన్న చిన్నవిగా ఉన్నప్పటికీ సమసిపోయే అవకాశం కనపడుతోంది. దాని గురించి విచారపడకండి. అయితే ఆరోగ్యము సహకరిస్తుంది. గతంలో అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం సహకరించి మంచి మెరుగైన దిశలో ఉంటుంది. క్షేత్రవృద్ధి, పశువృద్ధి, భూవృద్ధి, సంపద వృద్ధి కనపడుతోంది. సంవత్సరంలో కొంత అనారోగ్య సూచన ఉన్నప్పటికీ కూడా అది మీరు దాటేసే అవకాశం కనపడుతోంది. ఇంటా బయట సమస్యలు కలుగుతాయి. తరువాత వ్యతిరేకత కొంత బయట మీ యొక్క రంగంలో ఎవరెవరు ఏ రంగంలో ఉంటారో వారికి కొంత వ్యతిరేక భావన అనేది కనబడుతోంది. అయినప్పటికీ విచారపడకండి. తరువాత ఈ సంవత్సరంలో మీకు ద్వితీయార్థంలో చాలా ఊరట కలుగుతుంది. అంటే ఈ రాశిలో ఉండేవారికి మిశ్రమ ఫలితాలు, మంచి ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే ఎనభై ఐదు శాతము మంచి ఫలితాలు, పదిహేను శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా చక్కబడతాయి. శరీరానికి బలము, ఆరోగ్యం కనబడుతోంది, అంటే ద్వితీయార్థంలో అన్నమాట. అయితే మనస్సు కుదుటపడుతుంది, మిత్రులు సహకరిస్తారు, శత్రువులు మిత్రులుగా మారి మీకు యోగిస్తారు. తరువాత ఆర్థికమైన బలం కలిగి ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి, మీ ఉండే పనుల్లో ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశము, లాభాలు వచ్చే అవకాశము కనపడుతోంది. ఆ కోర్టు కేసుల్లో మీ వైపు తీర్పు వచ్చేటట్టుగా అనుకూలంగా కనపడుతోంది. ఆగిపోయిన పనులు గతంలో కానీ ఇప్పుడు కానీ ఏమైనా పెండింగ్ పడ్డ పనులు మీరు శుభ్రంగా తీర్చేసుకుంటారు. ఆ దిశగా మీకు లాభం కనబడుతుంది. తరువాత భార్యాభర్త సంతానం మధ్య ఉండే అంటే ప్రథమార్థంలో మీకు మనస్పర్ధలు అని చెప్పుకున్నాం కదా, అవి మీకు సమసిపోయి మంచి అన్యోన్యమైన వాతావరణం కలుగుతుంది. భూమి గృహ నిర్మాణాలు గతంలో ఆగిపోయి అంటే ప్రథమార్థంలో నిలిచిపోయిన పనులు ఈ ద్వితీయార్థంలో కొనసాగే అవకాశం కనపడుతోంది. శుభకార్యాలు నెరవేర్చుకుంటారు. ఆ తరువాత బుద్ధితో మీరు ఏ పని చేసినా బుద్ధిని ఉపయోగించి చేసినట్టయితే కనుక నష్టాలు కానీ ఆటంకాలు కానీ దరిచేరే అవకాశం కనబడటం లేదు. రిపీట్, దరి చేరకుండా కాపాడుకోగలుగుతారు. దొంగల వలన, జంతువుల వలన భయం కలిగే అవకాశం ఉంది. చేతులు, చేతి వ్రేళ్ళు, కాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి షార్ప్ ఐటమ్స్ దగ్గర అంటే షార్ప్ పనిముట్లతో పనిచేసే వాళ్ళు, కార్మికులు కనుక ఎవరైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో వృద్ధులు ఉన్నట్టయితే కనుక వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. జారి పడే అవకాశము ఎత్తు మీ నుంచి కావచ్చు, ఉన్న ఇంట్లోనో కానీ మీ ప్రదేశాల్లో కానీ జారిపడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి, తగిన శ్రద్ధను చూపించండి. అయితే వివిధ రంగాల్లో ఉన్నవాళ్ళు ఎలా ఉండబోతోందో దానిలో భాగంగా విద్యార్థులు కనుక చూసుకున్నట్టయితే అత్యవసర మార్కులతో పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. విద్యాభివృద్ధి అంతంత మాత్రంగా గోచరిస్తోంది. చాలా శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా చదవాలి. ర్యాంకులు త్రుటిలో తప్పిపోయే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు శ్రద్ధ పెట్టి చదివినట్టయితే కనుక అది కూడా ఆ ప్రతికూలత కూడా మీ దగ్గరికి రాకుండా ఉంటుంది. స్వల్ప మార్కులతో అంటే చిన్న చిన్న హాఫ్ వన్ మార్కుల తేడాలతో మీరు అపజయాన్ని చూసే అవకాశం కనపడుతోంది. ఇతర పనులు, ఇతర వ్యాపకాలు తగ్గించుకుని ఈ చిన్నిపాటి తేడాను మీరు గమనించుకున్నట్టయితే కనుక ర్యాంకులు కొట్టే అవకాశం జాగ్రత్తగా మీరు చేజిక్కించుకునే అవకాశం ఉంది. తర్వాత నిరుద్యోగ నిరుద్యోగస్తులకి ఈ కాలం మిశ్రమంగా ఉంటుంది. అంటే మీరు ప్రయత్నిస్తారు కానీ మీ దగ్గరికి రావటం లేదు. దగ్గర దాకా వచ్చి ఎక్కడో దగ్గర మీకు ఉద్యోగం పోయే అవకాశం కనపడుతోంది. అయినప్పటికీ మీరు పట్టు వదలకుండా కనుక ప్రయత్నించినట్టయితే మీరు ఏ ఉద్యోగంలో ఎంత ప్యాకేజీలో ఉండాలి అని అనుకుంటారో అదే ప్యాకేజీలో అదే ఉద్యోగంలో మీరు సక్సెస్ని సాధించే అవకాశం ఉంది. కాబట్టి అస్సలు నిరాశ పడకండి. అయితే దొడ్డిదారి ప్రయత్నాలు చేశారు అంటే కనుక, దొడ్డిదారి అంటే ఏమిటి? ఎవరైనా మీడియేటర్స్ని పెట్టుకొని నాకు ఈ ఉద్యోగం ఇప్పించండి, మీకు రెండు లక్షలు ఇస్తాను అట్లా ఎవరు చెప్పినా లేదా మీరు ప్రయత్నించినా కానీ నష్టపోవడమే అవుతుంది తప్ప మీకు లాభం అయితే కలిగే అవకాశం లేదు. మీరు మీరుగా ప్రయత్నిస్తేనే సక్సెస్ని సాధించగలుగుతారు. తరువాత ఆర్థికమైన మోసాలకు మీరు తెలుసో తెలియకో గురి అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త పడండి. తరువాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఈ సమయము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగుల్లో అధికారుల వల్ల, మీ సహోద్యోగుల వల్ల, చిన్న చిన్ని మాట పట్టింపుల వల్ల కానీ ఏదైనా కానీ మీరు మనస్తాపానికి గురయ్యి పని మీద శ్రద్ధ పెట్టలేక ఒకంత మాటలు పడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఏది మనసుకు మాత్రం తీసుకోకండి. మర్యాద పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది కాబట్టి దానివల్ల మీకు రావలసినవి అంటే ఎరియర్స్ అనుకోండి, ప్రమోషన్స్ అనుకోండి, అవి మీ దగ్గరికి వచ్చే అవకాశం కోల్పోతారు. కాబట్టి సమన్వయంగా సమయోచితంగా ప్రవర్తించండి. తదుపరి వ్యాపారస్తులకు ఎలా ఉంటుందంటే నూతన కొత్త కొత్త మార్గాలు మీ వ్యవసాయ రంగంలో మీరు ప్రవేశపెట్టినట్టయితే కనుక నష్టాలు మీ దగ్గరికి రావు. అది నిపుణుల పరిశీలనలో కనుక చేస్తే రైతులు చక్కని లాభాలు పొందే అవకాశం కనపడుతోంది.
రిపీట్, ఇప్పుడు నేను ఎవరికి చెప్పాను? వ్యాపారస్తులకు కదా. రిపీట్, వ్యాపారస్తులకు కొంత వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. లాభాలు ఆగిపోయే పరిస్థితి కనబడుతోంది. కొన్ని కొన్ని వ్యాపార రంగాలు మూసివేసే పరిస్థితికి కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు విస్తరించాలన్నా, భాగస్వామి వ్యాపారం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు భాగస్వాముల్ని ఎంచుకునే దిశలో చాలా సమన్వయాన్ని, సమయస్ఫూర్తిని మీరు చూపించగలగాలి. లేదు అంటే కనుక వారి ద్వారా మీరు కొంత నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులను వ్యాపార రంగంలోకి మీ పార్ట్నర్స్గా తీసుకోవద్దు అని ఇక్కడ చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. కొత్త వారిని, పరిచయం ఉన్నవారిని మాత్రమే మీరు తీసుకోండి. మిత్రులను మీ వ్యాపారంలోకి భాగస్వామ్యులుగా తీసుకోకండి. తరువాత మీరు వ్యాపారాలు విస్తరించాలి, కొత్త ఏజెన్సీలు ప్రారంభించాలి అంటే కనుక ప్రథమార్థంలో మీరు ప్రయత్నం చేయకండి. ద్వితీయార్థంలో చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి వ్యాపారస్తులకు. మీరు అనుకున్న లాభాల కన్నా అనుకోని నష్టాలు చవిచూసే దిశ కనపడుతోంది కొన్ని కొన్ని వ్యాపారస్తులకు. అది మీరు ఎక్కడ తప్పుడడుగు వేస్తున్నారు అనేది జాగ్రత్తగా పరిశీలనలోకి తీసుకోండి. పెట్టుబడులు పెట్టాలి అన్నా, లేదా షేర్స్లో కానీ చిట్ ఫండ్స్లో కానీ పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక చాలా జాగ్రత్తగా తెలిసిన వాళ్ళని అడిగి మీరు ఆ ప్రయత్నం చేయండి. తదుపరి వ్యవసాయదారులకు వ్యతిరేక ఫలితాలు, ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. చీడపీడల బాధల వల్ల క్రిమికీటకాదుల కోసం మీరు ధనాన్ని వెచ్చించవలసిన అవసరం కనపడుతోంది. అయినప్పటికీ నిరాశ పడకండి. వాణిజ్య వ్యాపారస్తులకు, గిడ్డంగి వ్యాపారస్తులకు, రిపీట్, వాణిజ్య పంటలు వేసిన వారికి, నర్సరీ, పౌల్ట్రీ వ్యా వ్యాపార వ్యవసాయదారులకు చాలా చక్కని లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. ఆక్వాకల్చర్ వాళ్ళకి కూడా ఈ సమయము ఒకంత ధన నష్టం కలిగే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ యొక్క ఆక్వాకల్చరు ఒకంత నష్టానికి బాటపట్టే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా సమన్వయంగా వ్యవహరించండి. నమ్మిన వారి వల్ల మీరు మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని నమ్మే ప్రయత్నం ఈ సమయంలో మీరు చేయకండి. తరువాత కవులు, కళాకారులకు ఇది పూర్తి వ్యతిరేకమైన సమయము. మీకు సన్మానాల బదులు అవమానాలు, సత్కారాలకు బదులు చీత్కారాలు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో చేయకండి. సంఘంలో గౌరవం తగ్గుతుంది, అపవాదులు ఎదుర్కొనవలసి వస్తుంది. తదుపరి సినిమా రంగం వారికి వ్యతిరేకత మీకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు అనుకున్న పాత్రలు మీకు రాకపోతాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. నిర్మాతలు ఎక్కువ పెట్టుబడితో అంటే సినిమాలు తీయడం కానీ ఏదైనా చేయడం కానీ ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. తక్కువ సామాన్యంగానే మీరు ముందుకు వెళ్ళినట్టయితే కనుక నష్టాల జోలికి వెళ్ళే అవకాశం ఉండదు. డైరెక్టర్లకు మీరు మీ స్థాయికి తగ్గట్టుగానే ప్రాజెక్టులను ఒప్పుకోండి, లేదంటే విఫల ప్రయత్నం చేసినట్టు అవుతుంది, లేనిపోయిన అపవాదు పడే అవకాశం కనపడుతోంది. తరువాత చేసిన పనులు కానీ ప్రయత్నాలు కానీ మీకు ఫలించే అవకాశం లేదు. నిరాశకు గురవుతారు. ఆర్థికంగా నష్టాలు పాలయ్యే అవకాశం కనపడుతోంది. రాజకీయ నాయకులకు పదవీ గండాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. ప్రజాప్రభుత్వం వలన మీరు ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. మనుగడ కూడా అంటే రాజకీయంలో మీరు కొనసాగాలంటే కూడా చాలా కష్టమైన క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. కోర్టులు లో ఇరుక్కోవడం, పోలీసుల వల్ల కొంచెం ఇబ్బంది పడ్డము, వాళ్ళ వల్ల ఆ పోలీస్ కేసులు పడ్డము, వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డము, కొంచెం సతమతమయ్యే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, సమయోచితంగా వ్యవహరించండి. తగిన గుర్తింపు లభించకపోవడంతో పాటు ఉన్న పదవి కూడా వదులుకోవలసిన స్థితి ఏర్పడుతుంది. గతంలో మీరు మాట ఇచ్చి తప్పినందుకు ప్రజలు మిమ్మల్ని గౌరవించకపోగా అవమానపరిచే అవకాశం కనబడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్లకు ఈ ప్రథమార్థంలో మీరు ప్రయత్నాలు చేయకుండా ద్వితీయార్థంలో మీ జాతకానికి సరిపడ సమయం చూసుకుని అప్పుడు చేసినట్టయితే కనుక గెలుపొందే అవకాశం కనపడుతోంది. తదుపరి ఎన్ఆర్ఐలకు ఇది పూర్తి వ్యతిరేకమైన సమయము, మీరు ఏ ప్రయత్నము చెయ్యకండి. తదుపరి ఎన్ఆర్ఐలకు ఇది మీకు పూర్తి వ్యతిరేకమైన కాలము. ఉద్యోగాలు పోగొట్టుకుని తిరిగి మళ్ళా మన దేశం వచ్చే అవకాశం కనపడుతోంది. అది జాగ్రత్తగా చూసుకోండి. అక్కడ పరిస్థితుల్లో అంటే అక్కడ మీరు చేసిన ఉద్యోగాల్లో ఏదైనా పొరపాట్లు జరిగి ఉన్నా, మీ వల్ల కానీ ఎవరి వల్లైనా కానీ పొరపాట్లు జరిగి ఉంటే దానికి ప్ర ప్రతిఫలంగా మీరు అక్కడ ఉద్యోగం పోగొట్టుకుని ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. స్పెక్యులేషన్ వ్యాపారము మిశ్రమమైన లాభాలను తెచ్చిపెడుతుంది. అయితే ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పదగిన సూచనలు, పరిహ పరిహారాలు. మీరు గ్రహశాంతి కోసము ఈ సంవత్సరంలో రవికి, కుజుడికి, గురు, శని, రాహు, కేతువులకు హోమాలు చేయించడం కానీ, జపాలు చేయించడం కానీ, శాంతులు చేయించడం కానీ చేయాలి. నవగ్రహ ఆలయాలను దర్శిస్తూ ఈ గ్రహాలకు కనుక మీరు ప్రదక్షిణలు చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్య అంటే రాశి మొత్తంగా అదృష్ట సంఖ్య ఐదు, ఒకటి, నాలుగు, ఆరు మిత్ర మిత్ర సంఖ్యలు అంటే మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంఖ్యలు అన్నమాట. అయితే పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు మీకు ఏ మాసంలో అయినా సరే పద్నాలుగు, ఇరవై మూడు మీకు అత్యంత అనుకూలమైన తేదీలు అనమాట. మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా ఆ తేదీలను ఉపయోగించుకుని చేసినట్టయితే చాలా చక్కగా కలిసి వస్తుంది. అయితే ఆది బుధ శుక్రవారాలు మీకు అనుకూలించే వారాలు కాబట్టి ఆ వారాలను ఉపయోగించుకుని ఈ అదృష్ట సంఖ్యలను, ఈ తేదీలను ఉపయోగించుకుని గ్రహశాంతులు చేసుకుని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాలను మీరు పొందాలి, సానుకూలమైన ఫలితాలను మీరు చేజెక్కించుకోవాలి అని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు పేరు పేరున ప్రతి ఒక్కరికి.